హలో అందరికీ, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు వీడియో అయితే ఇదిగోండి, మంచి కలంకారీ డిజిటల్ ప్రింట్స్లో మనకి మంచి chiffon sarees అన్నమాట. ఇట్లా మంచి chiffon sarees వచ్చేసి మనకి ఇలా బార్డర్ లైట్ సింపుల్ అండ్ చాలా స్టైలిష్గా ఉన్నాయి. ఫోటో వైజ్ ఇలా ఉంటాయి. ఇవన్నీ కూడా కలర్స్ అన్నీ ఉన్నాయి. మీకు ఒకసారి మొత్తం చూపించేస్తాను. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి పెట్టేసేయండి. మంచి లైట్ కలర్స్లో ఉన్నాయి, డార్క్ కలర్స్లో ఉన్నాయి. ఇదైతే మోస్ట్ చాలా చాలా లేటెస్ట్ అన్నమాట. మీరైతే ఎక్కడ చూసి ఉండరు ఈ మోడల్ని. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. మరి మీరు ఎవరైనా ఈ మోడల్ శారీస్ చూసుంటే కామెంట్ చేయండి తప్పకుండా. అండ్ మంచి chiffon sarees లో డిజిటల్ కలంకారీ ప్రింట్స్ లో sarees, cream colour and orange colour combination వచ్చింది.
అన్నమాట.
ఆరెంజ్ అంటే డార్క్ ఆరెంజ్ కాదండి, లైట్, చాలా లైట్ కలర్ ఆరెంజ్ షేడ్ లో అయితే వచ్చేస్తుంది. ఇట్లా పైన మనకి చిన్న బార్డర్ వస్తుంది, కింద కూడా అదే బార్డర్ వస్తుంది. బట్ ప్రింట్స్ అయితే ప్రింట్ వైజ్ కలంకారీ ప్రింట్స్ వచ్చాయి. చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ వైజ్ అయితే మనకి మంచి chiffon క్లాత్ వచ్చేస్తుంది. ఇలా శారీ మొత్తం మనకి ఇట్లా ఉంటది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చేసి మంచి పళ్ళు పార్ట్, బాగా మంచి రిచ్గా వస్తుంది అనమాట కలంకారీ ప్రింట్స్తో. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. బార్డర్ కలర్ అయితే ఏదైతే వస్తుందో అదే వస్తుంది. అండ్ చిన్నది డిజైన్ కూడా వచ్చేసింది, సింపుల్ డిజైన్. అసలు ఎంత బాగుందో చూస్తున్నారు కదా. ఇలా సింపుల్ అండ్ క్లాసీగా చాలా ట్రెడిషనల్గా కూడా ఉంటాయండి ఈ శారీస్. వీటిలో అన్ని కలర్స్ అయితే ఉన్నాయి. నేను అన్ని చూపించేస్తాను. ప్రతి శారీ ఓపెన్ చేసి చూపిస్తే మనకి ఏంటంటే టైం ఎక్కువ అయిపోతుంది. అన్ని శారీస్ ఫోల్డింగ్ చేయడం కూడా కష్టం అవుతుంది. కాబట్టి ఇట్లా ఒక్కసారి మోడల్ అయితే చూపిస్తున్నాను. మిగతావి ఏదన్నా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తే మీకు ఓపెన్ చేసి శారీ అయితే చూపిస్తాను. మ్యాక్సిమం అన్ని ఇలాగా మంచి కలంకారీ ప్రింట్స్తో బార్డర్, మన పళ్ళు పాటు వచ్చేసి మంచి రిచ్ పళ్ళు వచ్చేసి, అండ్ బ్లౌజెస్ కూడా మనకి చాలా బాగా వస్తాయి. అన్ని ఇదిగోండి, ఈ ఫోటో వైజ్ ఎలా ఉంటాయో అలాగే ఉంటుంది. నేను అన్ని కూడా ఫొటోస్ అన్ని మీకు నీట్గా చూపిస్తాను. ఇవి మనకి ప్రైస్ వచ్చేసి 800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. అన్ని చూపిస్తాను కలర్స్. వీటిలో మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ పైన ఉండే వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి పెట్టేసింది. ఇది వచ్చేసి సింపుల్ మనకి సెల్ఫ్ డిజైన్ వచ్చేస్తుంది. శారీ మొత్తం ఇట్లాగా మంచి green and navy blue combination లో వచ్చేస్తుంది. సెల్ఫ్ డిజైన్ వచ్చేస్తుంది. శారీ అంతా కూడా మనకి ఇట్లా 3 కలర్స్ కాంబినేషన్ లో వస్తుంది. పళ్ళు పార్ట్ వచ్చేసి మనకి కొంచెం గ్రాండ్ గా వస్తుంది. అండ్ బ్లౌజ్ పార్ట్ కూడా మనకి పళ్ళు ఏది వస్తుందో అదే విధంగా వస్తుంది.
ఇది ఇంకొక కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకి శారీ వైజ్ డిజిటల్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. ఇది ఇలా 3 కలర్ కాంబినేషన్ లో వస్తుంది. ఫ్యాబ్రిక్ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మనకి మంచి కలగా కనిపిస్తారంటారా అలాంటి శారీస్ అన్నమాట. ఈ శారీస్ కట్టుకుంటే మంచిగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాబట్టి కొంచెం మనకి డిఫరెంట్ లుక్ అయితే వస్తుంది. మంచి డిజైనర్ వేర్ శారీస్ లాగా కూడా ఉంటుంది. బ్లౌజ్ పార్ట్ కూడా మనకి డిఫరెంట్ గా వచ్చేసి, పళ్ళు పార్ట్ వచ్చేసి మంచి కలంకారీ డిజైన్ తో వచ్చేసింది. అండ్ ఇంకొకటి వచ్చేసి మంచి green and light coffee colour design తో వచ్చేసింది. ఇలాగా మనకి శారీ మొత్తం ఇలా కలంకారీ మంచి ప్రింట్స్ తో అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ వైజ్ కూడా సూపర్ గా ఉంది. సాఫ్ట్ మెటీరియల్, హ్యాపీగా మనకి సమ్మర్ లో కూడా హాయిగా కట్టుకోగలిగే శారీస్ అన్నమాట. మనకి ఫోటో వైజ్ అయితే ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి ఇంకొక కలర్ కాంబినేషన్, మంచి వైలెట్ అండ్ పింక్ అండ్ మంచి మధ్యలో ఒక లైట్ కలర్ వచ్చేసి మంచి సూపర్ గా ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా అంటే చాలా బ్రైట్ గా ఉన్నాయి. అండ్ మనకి పళ్ళు పాటు బ్లౌజ్ కూడా మంచి కలర్ కాంబినేషన్స్ లో అయితే వచ్చేస్తాయి. దీని ఫోటో లేదు. ఇది వచ్చేసి ఇంకొకటి light mustard colour and green colour combination లో వచ్చేసింది. ఇది శారీ మొత్తం మనకి ఓవరాల్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో ఉన్నాయండి. కొంచెం కొంచెం డిఫరెన్సెస్ ఉన్నాయి. ఈ శారీ మొత్తం ఓవరాల్ ఇలా ఫ్లవర్స్ డిజైన్ వచ్చేసింది. ఇది కూడా చాలా బాగుంది, డిఫరెంట్ గా మంచి ఎల్లో, డార్క్ ఎల్లో కాదు, అలా అని మెంతి కలర్ లో కూడా కొంచెం లైట్ మెంతి కలరే వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. పళ్ళు పాట అయితే మనకి రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ ఇదొకటి ఇంకొక combination, different different colour combinations. ఇది కూడా మంచి వైలెట్ అండ్ గ్రీన్, లైట్ మధ్యలో లైట్ మెంతి కలర్, ఇలా కాంబినేషన్స్లో అయితే వచ్చేసినాయి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్. మంచి కలంకారీ ప్రింట్స్లో, డిజిటల్ ప్రింట్స్లో మనకి chiffon టైప్ శారీస్లో వచ్చేసినాయి. చాలా బాగున్నాయి. ఇవి మనకి 800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. చాలా రీజనబుల్ ప్రైస్. వీటిలో మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టేసేయండి. ఇదన్నమాట ఈరోజు వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ లోపల మీరు ఇంకా వీడియోస్ కూడా ఉన్నాయి, అవన్నీ కూడా చూడండి. మీకు కలెక్షన్ నచ్చాయి, బాగున్నాయి అనిపిస్తే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, వీడియోస్ని కామెంట్ చేయండి. అండ్ మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.